నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయాలు ఎంతో ముఖ్యమైనవి, జీవితం మార్చివేయగల శక్తి ఉన్నవి. ఆగస్టు ఆరు బుధవారం తరువాత వృశ్చిక రాశి వారికి విశేషమైన మార్పులు రాబోతున్నాయి. ప్రత్యేకంగా యాభై ఏళ్ళు తరువాత పెద్ద శుభవార్త వింటారు. వృశ్చిక రాశి వారు అదృష్టకాలమని చెప్పవచ్చు. మీ జీవితం ఒక కొత్త మలుపు తిప్పబోతుంది. అనుకున్న పనులు నెరవేరబోతున్నాయి. ఈ శుభకాలాన్ని ఎలా వాడుకోవాలో, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడే పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరకు చూసి మీ రాశి గురించి పూర్తి సమాచారం పొందండి. లంకె బిందులు ఉన్నాయి, ఎలా వెతికి తీయలో అర్థం కావడం లేదా? ప్రేమ సమస్యలున్నాయా? వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్న గురూజీ నెంబర్కి ఫోన్ చేయండి. ఆగస్టు ఆరు నుండి బుధుడు మీ పదవ స్థానం నుండి పదకొండవ స్థానానికి ప్రవేశిస్తాడు. ఇది వ్యాపార, ఉద్యోగ రంగాల్లో వృశ్చిక రాశి వారికి అనేక అనుకూలతలను తీసుకొస్తుంది. ఇంతకాలం మీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలకు మంచి పరిష్కారం లభిస్తుంది. శని గ్రహం కూడా మీ జన్మరాశి మీద ఆశీస్సులు కలిగిస్తుంది. ఇది ఒక మహాద్భుత యోగకాలమని చెప్పాలి. ఉద్యోగం, వ్యాపారం. యాభై ఏళ్లకు పైబడిన వారు ఉద్యోగాల్లో ఉన్నారంటే పదోన్నతులు, పదవిలో స్థిరత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాతకాలం నుంచి ఉన్న మేనేజ్మెంట్ సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారవేత్తలకు ఇది స్వర్ణయోగం. ముఖ్యంగా నూతన పెట్టుబడులు పెడతారంటే విజయవంతం అవుతారు. భూములు కొనుగోలు చేయడం, ఆస్తులు పెంపు వంటి విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబం, ఆరోగ్యం. ఇంటిలో పెద్దలుగా మీరు తీసుకునే నిర్ణయాలు కుటుంబానికి శుభం తీసుకొస్తాయి. మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రేమ, గౌరవం పొందుతారు. ఆరోగ్యపరంగా కొన్ని తేలికపాటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు. మధుమేహం, బీపీ ఉన్నవారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. ధ్యానం, ప్రాణాయామం వంటి ప్రక్రియలు ఆచరించండి. ఆరోగ్యంగా ఉంటారు. ఇంతకాలంగా వేచి చూసిన ఫైనాన్షియల్ రిలీఫ్ ఇప్పుడు కనబడుతుంది. పాత అప్పులు తీరతాయి. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. పెన్షన్, గ్రాట్యుటీ, రిటైర్మెంట్ ఫండ్స్ వంటి విషయాల్లో మంచి ఫలితాలు వస్తాయి. పెద్ద మొత్తంలో లాభాలు పొందే యోగం ఉంది. భవిష్యత్తుకు పెట్టుబడులు వేసే మంచి సమయం ఇదే. ఇది వృశ్చిక రాశి వారికి ఒక అరుదైన అవకాశాల సమయం. ఈ శుభకాలాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలి. అలాగే మీరు చేయాల్సిన కొన్ని పర్వదిన క్రతువులు కూడా ఉన్నాయి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శివాలయంలో అభిషేకం చేయండి. పేదలకి అన్నదానం చేయండి. ఇది మీకు శుభ ఫలితాలను పుట్టిస్తుంది. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక కొత్త ఆరంభానికి ఇది శ్రీకారం చుడుతోంది.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ చేయండి. రాశి ఫలాలు గురించి, చేతబడి నివారణ మరియు లంకె బిందెలు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.